హాయ్ అండి, ఫ్రైడే pooja vlog అనమాట. ఈ రోజు ఫ్రైడే కదా, మంచిగా పూజ అయితే ఇంట్లో చేసుకుంటున్నాను. మొన్న వారం పూజ అయితే చేసుకున్నాను కదా, ఉప్పు దీపం పెట్టుకున్నాను కదా, దానికైతే చాలా కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తున్నాను, ఈ వీడియోలో చూసేసేయండి.
ఫస్ట్
ఫస్ట్ ఉప్పు దీపం పొద్దున్న పెట్టుకోవాలా సాయంత్రం పెట్టుకోవాలని అడుగుతున్నారనమాట. మీ ఇష్టం అండి, పొద్దున్నే పెట్టుకుంటే చాలా మంచిది. బయటకు వచ్చేసి సాయంత్రం మనం ఉప్పు పెట్టకూడదు కదా బయట వచ్చేసి, అందుకనే పొద్దున్న పెట్టుకోండి, చాలా మంచిది.
నెక్స్ట్
నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఆ ఉప్పు మళ్ళీ ఏం చేయాలని అడుగుతున్నారు. ఆ ఉప్పు వచ్చేసి పొద్దున్న లెగుస్తాం కదా మనం, ఉదయం వచ్చేసి శనివారం వస్తుంది కదా, ఆ శనివారం రోజు వచ్చేసి ఇంట్లో దీపం పెట్టిన ఉప్పు వచ్చేసి ఇంట్లో సింక్లో పోయాలి, బయట పెట్టిన ఉప్పు వచ్చేసి బయటనే పారబోసేయాలి.
బయట అంటే రోడ్
రోడ్డు మీద ఏ గల్లీలో కాదండి, నీళ్ళల్లో కలిపేసి చెట్లకు పోయండి, లేదు అంటే మోరీ ఉంటే మోరీలో పోసేసేయండి. ఆ నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, పసుపు కుంకుమ పెట్టిన నిమ్మ చెక్కలు, అవి వచ్చేసి మనం చెత్తలో వేసేయవచ్చు.
అవి మళ్ళీ
ఇంట్లోకి తీసుకురాకండి, ఇంట్లో వాడే పెట్టే ఉప్పు మాత్రం ఇంట్లో సింక్లో ఉంటుంది కదా, మనము సింక్లో పోసేయవచ్చు. బయట ఉప్పు మాత్రం బయటనే పోసేయాలి. క్లారిటీ అయితే ఇచ్చాను కదా కామెంట్స్.
మర్చి
మర్చిపోయాను, ఈ రోజు పొద్దున్నే ఒక కామెంట్ వచ్చిందనమాట, పూజ చేసుకుంటే ఫాస్టింగ్ ఉండాలా అనేసి వచ్చిందనమాట. చాలా మంది చెప్తున్నారు కదా ఫాస్టింగ్ ఉండకపోయినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు.
నేను
నేనైతే ఒకటే చెప్తున్నాను అనమాట, మనస్ఫూర్తిగా పూజ నిండుగా ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఉపవాసం అనేది అవసరం లేదనమాట. మనం నిండు మనసుతో పూజ అయితే అమ్మవారికి చేసుకుంటే చాలు. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని చేయకుండా మనం మనకు మనకు మనసులో ఏమేమి కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీ చెప్పుకొని అమ్మవారి ముందు కూర్చొని పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. అయితే నేను ఫాస్టింగ్ ఉంటున్నానా లేదనేసి మీకు డౌట్ కదా, నేనైతే ఇప్పుడైతే ఫాస్టింగ్ అయితే త్రీ ఇయర్స్ నుండి ఉంటున్నానండి.
అది
మా ఆయన భవానీ మాల వేసుకున్నారు, భవానీ మాల వేసుకున్నారు కాబట్టి అప్పటి నుంచి వచ్చేసి నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఉదయం వచ్చేసి నేను టిఫిన్ ఏమీ తీసుకోను, టీ తాగుతాను, వాటర్ అయితే తీసుకుంటాను.
ఓన్లీ
ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా దేవుడికి అయితే ప్రసాదం అయితే పెడతాను కదా, పులిహోర కానీ పెరుగన్నం కానీ అది తీసుకుంటాను అనమాట. ఇంట్లో ఏది వండితే అది తీసుకుంటాను. ఇంకా నైట్కి వచ్చేసి టిఫినే చేస్తాను, ఇంకా రైస్ అయితే తీసుకోము ఇద్దరం, నేను మా ఆయన వచ్చేసి ఇద్దరం ఇలానే చేస్తాము.
సో కొంతమంది
కొంతమంది అయితే ఉప్పు దీపం ఇంట్లో పెట్టకూడదని వేస్తే అంటున్నారు. వాళ్ళైతే ఒకసారి అయితే యూట్యూబ్లో కొట్టి పంతులు ఏమని చెప్తున్నారో ఒకసారి వినండి, మీకు చెప్పారా పంతులు అది ఇది అడుగుతున్నారు అనమాట. నేను నాకు పంతులు చెప్పకపోయినా నేను చాలా వీడియోలు ఫాలో అయిన తర్వాత నేను ఇంట్లో స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది. మా ఇంట్లో ఉప్పు దీపం పెట్టుకున్న తర్వాత చాలా బాగుంది. నేనైతే నమ్ముతున్నాను, మీకు నమ్మకం లేకపోతే మీరు చేయకండి, నమ్మిన వారైతే చెయ్యండి. సో ఈరోజు అయితే పూజ ఇలా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి వచ్చేసి పెరుగన్నం పెట్టాను నైవేద్యము, ఇంక ఇంట్లో పూజ చేసుకున్నాను, గుమ్మం దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫ్రూట్స్కి వచ్చేసి అరటిపళ్ళు బత్తాయి పండు అయితే పెట్టాను అనమాట. ఇంట్లో ఈరోజు అయితే పొద్దున్నే తొందరగా లేచాను అనమాట. పూజ పని చాలా ఉంటుంది కదా, శుక్రవారం శనివారం వచ్చేసి నేను చాలా తొందరగా లేస్తాను. లేచి ఇలా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ రెడీ చేసేస్తే స్కూల్కి అయితే పంపిస్తాను. ఈరోజు అయితే టిఫిన్ అయితే రెడీ చేశాను, లంచ్ కూడా రెడీ చేసేసాను అనమాట. స్కూల్ లేదనేసి మెసేజ్ అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, పూజ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టాలో కూడా మనకు థర్టీన్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఫాలోవర్స్. మన ఇన్స్టా వచ్చేసి జాను ఫుడ్ వైబ్స్ అనమాట. ఒకసారి వెళ్ళి చూసేయండి. Bye bye.